హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ current feelings and hidden feelings, అంటే వా మీ పర్సన్ మనసులో మీకు చెప్పకుండా దాచిపెట్టిన ఫీలింగ్స్. అంటే మీరు ఎంత అడిగినా చెప్పరు కదా, వాళ్ళ మనసులో ఉన్న మాటలు, డీప్ ఫీలింగ్స్, మీ వాళ్ళు మీకు చెప్పాలని దాచిపెట్టిన మాటలు కూడా, ఫీలింగ్స్ కూడా ఏంటో చూద్దాము. అలాగే ఈ క్షణం వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది కూడా చూద్దాము. సో నెక్స్ట్ యాక్షన్ కూడా. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, separation, no contact and silent treatment ఇస్తున్న, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్న, మాట్లాడుకోకుండా ఉన్న. సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క persons current feelings and hidden feelings ఏంటి మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and hidden feelings, deep feelings also and next action. ఇక్కడ కొంతమంది కోర్టు కేసులు, పోలీస్ కేసులు అండ్ గొడవలు వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. రిలేషన్ పరంగా, మనీ పరంగా కోర్టు కేసు కోర్టు కేసులు, పోలీస్ కేసులు, గొడవలు, డైవర్స్ కేసులు, డైవర్స్ కేసు పెండింగ్ ఉన్న వాళ్ళు, డైవర్స్ కేసు పెట్టుకున్న వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ కేసు జరుగుతున్న వాళ్ళు, ఇంకా సో డైవర్స్ అయిపోయినా కలవాలనుకుంటున్న వాళ్ళు కూడా ఉండుండొచ్చండి. సో మీ పార్ట్నర్ కానీ మీ పర్సన్ కానీ మళ్ళీ మీ దగ్గరకు వచ్చి ఉండొచ్చు. సో అందరికీ ఇది వర్తించదు, కొంతమందికే. ఎవరికి ఈ పాయింట్ వర్తిస్తుందో వాళ్ళే తీసుకోండి. సో ఇంకొంతమందికి ఏంటంటే ఈ రిలేషన్లో మీ పర్సన్ మీకు అన్యాయం చేయాలనుకోవట్లేదు, ఓకేనా, న్యాయం చేయాలనుకుంటున్నారు. అంటే మీ పర్సన్కి మీ మీద ఉన్నది హానెస్ట్ ఫీలింగ్స్, మీ సైడ్ కూడా న్యాయ న్యాయం చేయాలి, మిమ్మల్ని అన్యాయం చేయకూడదు అనేది వాళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. సో బ్యాలెన్స్ ఎలా చేసుకోవాలి, మిమ్మల్ని వాళ్ళ పేరెంట్స్ని, మిమ్మల్ని వాళ్ళ థర్డ్ పార్టీ, మిమ్మల్ని వాళ్ళ మనసులో ఇంకా ఇంకా వాళ్ళ ఆలోచనలు ఏదన్నా వాళ్ళ కెరీర్, అలా మిమ్మల్ని వాళ్ళకున్న సిచ్యువేషన్ ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో ఆలోచిస్తున్నారు. మీ పర్సన్లో మార్పు వస్తుందండి. ఇక్కడ మీ రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు అయ్యి మీ పర్సన్ని మీ దగ్గరికి రానియకుండా ఆపే వాళ్ళు కూడా ఉండుండొచ్చు, family or third party. Unmarried వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ కోసం ఎవరైతే చూస్తున్నారో మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ కానీ, మీ పర్సన్కి కెరీర్ గురించి కానీ, మనీ గురించి కానీ, క్యాస్ట్ గురించి కానీ, ఫ్యామిలీ వాళ్ళు కానీ ఒప్పుకొని ఉండకపోవచ్చు. సో రిలేషన్ గురించి గొడవలు ఇంట్లో తెలిసిన మీ పర్సన్ తరపు వాళ్ళు గొడవలు పడి మిమ్మల్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళనీయకుండా ఆపుండొచ్చండి. అంటే మీ పర్సన్ ఆపుండొచ్చు, అంటే మీ పర్సన్ వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండుండొచ్చు. సో ఆల్రెడీ మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ వాళ్ళైనా మీ మధ్య గొడవలు జరిగి మీ పర్సన్ వేరే వాళ్ళ కంట్రోల్ వల్ల కొంచెం మిమ్మల్ని దూరం పెట్టడం, మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవల వల్ల అది ఏదైనా అవ్వచ్చు, డామినేటింగ్ చేసుకోవటం, కంట్రోల్ చేసుకోవటం వల్ల కూడా.
సో ఏ సిచ్యువేషన్ అయినా ఇక్కడ మీ పర్సన్ని కంట్రోల్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, మీకు మీ పర్సన్కి మధ్య ఇతరుల ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండుండొచ్చు. అంటే వేరే వాళ్ళ వల్ల గొడవలు జరుగు అంటే వేరే వాళ్ళు మీ మధ్యలోకి ఇన్వాల్వ్ అయ్యి గొడవలు పెట్టడం లేదా గొడవలు జరగడం, మీ పర్సన్కి మీకు మధ్య ఇతరుల ఇన్వాల్వ్మెంట్ ఉండడం, మీకు మిస్అండర్స్టాండింగ్స్ ఉండడం, లేదా మీకు మీ పర్సన్కి మిస్అండర్స్టాండింగ్స్ ఉండడం. సో వైఫ్ అండ్ హస్బెండ్ అయినా మిస్అండర్స్టాండింగ్, గొడవలు జరగటం. ఇక్కడ కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ కూడా దూరం దూరంగా ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారండి. మ్యారీడ్ వాళ్ళు కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్నా కొంచెం సపరేషన్, నో కాంటాక్ట్ ఉన్నా కూడా కొంతమంది మిస్అండర్స్టాండింగ్తో ఉంటున్నారు. అలాగే మ్యారేజ్ కమిట్మెంట్ విషయంలో కమిట్మెంట్ కష్ట కమిట్మెంట్ ఇబ్బందులు అయితే కనిపిస్తున్నాయి. సో మీ పర్సన్ ఒక లేడీకి భయపడే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కొంతమందికి అయితే మీ పర్సన్ లేడీకి భయపడుతున్నారు, కొంతమంది అయితే మీకే భయపడే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే వస్తే మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, లేదా మీరు చెప్పినట్టు వాళ్ళు వినాలి. ఎందుకంటే మీరు కరెక్ట్గా మాట్లాడతారు, కరెక్ట్ వేలో ఉంటారు. అలాగే మీ పర్సన్ తప్పు చేస్తే మీరు ఊరుకోరు, మీ దగ్గర ఉంటే వాళ్ళు కరెక్ట్గా ఉండాలని మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు. సో కొంచెం మీరు వాళ్ళని ఏంటంటే మిస్టేక్ చేయొద్దని మాత్రమే చెప్తారు. సో ఆ ఫీలింగ్ అయితే వీళ్ళకి ఉంది. ఇంకోటి మీ పర్సన్ క్లారిటీగా మాట్లాడాలి అనుకునే ఉద్దేశం కూడా ఉంది వాళ్ళకి. సో కొన్ని ఆలోచనలు, కొన్ని ఓవర్ థింక్, కొన్ని భయాల వల్ల ఈ పర్సన్ మీ దగ్గరికి రాకపోయి ఉండొచ్చండి. అంటే కొన్ని ఓవర్ థింక్ అనమాట. అంటే ఏవేవో భయాలు, మీ దగ్గరికి వస్తే ఏదో ప్రాబ్లం అవుతుంది, మీ దగ్గరకు వస్తే మళ్ళీ ఇలాగే జరుగుతుంది, ఆల్రెడీ మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు జరుగో ప్రాబ్లం వచ్చి ఉంటే మళ్ళీ మీ పర్సన్ మిమ్మల్ని నమ్మాలి అంటే ఎలా నమ్మాలి, ఆల్రెడీ ఇలా జరిగాయి కదా అని డౌట్లు, భయాలు, వాళ్ళు స్ట్రాంగ్ స్టెప్ తీసుకోలేక వాళ్ళకి వాళ్ళే బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. కానీ వాళ్ళకి ఏంటంటే నిదానంగా మీ దగ్గరికి రావాలి అని అనిపిస్తుంది. అంటే ఫాస్ట్ ఫాస్ట్గా రష్ రష్గా కాకుండా నిదానంగా రావాలనిపిస్తుంది. కొన్ని డౌట్లు ఉన్నాయి, కొన్ని భయాలు ఉన్నాయి. అండ్ వీళ్ళ మనసుకి బాగా నచ్చిన వాళ్ళు మీరు ఇప్పుడు మిస్ అవుతున్నారు మిమ్మల్ని వాళ్ళు. మీ పర్సన్కి టూ ఆప్షన్స్ కూడా ఉండుండొచ్చండి. ఫ్యామిలీ కానీ మీరు, థర్డ్ పార్టీ కానీ మీరు, లేదా అదర్ ఆప్షన్ కానీ మీరు, ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలా అనేది వాళ్ళ ఆలోచన. అండ్ ఎటువైపు అడుగు వేయాలి, లేదా మీరు సిచ్యువేషన్, లేదా మీ మధ్య ఉన్న పాత ఏవైతే గొడవలు ఉన్నాయో ఆ గొడవల్ని పట్టుకొని ఉన్నారు అండ్ అవి వదిలేయాలా లేకపోతే మళ్ళీ మీతో ఎప్పటిలాగా కలవాలని ఆలోచిస్తున్నారు. సో పాత మిస్టేక్ల వల్లే మీరు మీ పర్సన్ యాక్సెప్ట్ చేయాలని ఆలోచిస్తున్నారు, లేదా వాళ్ళైనా ఆలోచిస్తూ ఉన్నారు. సో టోటల్లీ మీ మీద ఉన్న ఆలోచన, ఇష్టం అనేది ఇంకా పోలేదండి. ఇంకా మీ మీద అటాచ్మెంట్ ఉంది, చాలా స్ట్రాంగ్ అటాచ్మెంట్ ఉంది ఇద్దరికి. సో మీ ఇద్దరి మధ్య ఏంటంటే చాలా అట్రాక్షన్ ఉంది. ఆల్రెడీ చాలా మందికి ఫిజికల్ కనెక్షన్ ఉంది, ఉన్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. చెప్పుకోని వాళ్ళేమో మనసులో ఉంటుంది కానీ పైకి చెప్పుకోకపోవచ్చు, కానీ ఫిజికల్ అట్రాక్షన్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఆల్రెడీ కనెక్షన్లో ఉంటే కనుక చాలా చాలా స్ట్రాంగ్ అండ్ డీప్గా ఉంది.
సో ఇక్కడ కొంతమంది మీరు కానీ మీ పర్సన్ కానీ రిలేషన్ ఎండ్ అయిపోయిందని భయపడటం, రిలేషన్ ఆల్రెడీ ఎండింగ్ అయిపోయినట్టుగా మాట్లాడుకోవడం, నువ్వు నాకు వద్దు అనుకోవడం కానీ మనం కలవద్దు, మన ఇది జరగదు, వర్కౌట్ అవ్వదని చెప్పుకోవటం లాంటివి కూడా జరిగి ఉండొచ్చు. ఇక్కడ నమ్మక ద్రోహాలు అంటే మీ పర్సన్ మీద మీకు నమ్మకం లేకపోవడం, మీ పర్సన్కి మీ మీద నమ్మకం లేకపోవడం, ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉన్నాయండి. అంటే నమ్మాలి అంటే భయం వేసేలాగా, అంటే నమ్మకం లేకపోవడం అనమాట. మిమ్మల్ని వాళ్ళు నమ్మలేకపోవడం లేదా వాళ్ళు మిమ్మల్ని నమ్మకపోవడం లాంటివి కూడా జరిగి ఉండొచ్చు. ఏదేమైనా వాళ్ళ మనసుకి మీరు నచ్చారు, కానీ ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మాత్రమే మీ పర్సన్ మీకు దూరంగా అయితే ఉండాల్సి వస్తుంది, వాళ్ళు కానీ మీరు కానీ. వాళ్ళకి కొన్ని డౌట్లు కూడా ఉంటాయండి, ప్రతిదానికి డౌట్ పడటం, భయపడటం లాంటివి కూడా జరుగుతుంటాయి. సో మూడో వ్యక్తుల ఇన్వాల్వ్మెంట్, మూడో వ్యక్తుల విషయాల వల్ల, మూడో వ్యక్తుల వల్ల మీరు గొడవ పడటం, అనవసరంగా మీ ఇద్దరి మధ్య అనుమానాలు అనేవి కొంతమందికి ఉన్నాయి ఎక్కువగా. అనుమ లేనిపోయిన ఊహించుకుని గొడవలు పడటం కూడా జరుగుతూ ఉంటాయి. సో మీ పర్సన్ మిమ్మల్ని గమనిస్తున్నారు కానీ మీ మెసేజ్ చూసి రిప్లై ఇవ్వకపోవడం, లేదా కొంతమంది కాంటాక్ట్లో లేకపోయినా మిమ్మల్ని అబ్జర్వ్ చేయడం, విడిగా మీరు కనిపిస్తే మిమ్మల్ని చూస్తూ ఉండడం, ఆన్లైన్లో అయితే ఏదైనా యాప్స్లో మిమ్మల్ని గమనించడం గమనించడం లాంటివి, స్టేటస్ చూడటం, లేకపోతే మీ నెంబర్ చెక్ చేసుకోవడం లాంటివి కూడా చేయొచ్చు. మీ కాల్ చేయొచ్చు. ఇక్కడ మీరు అవాయిడ్ చేస్తే మీ పర్సన్ చేసి చేయొచ్చు, లేదా మీ పర్సన్ అవాయిడ్ చేస్తే మీరు చేసి చేయొచ్చు. గమనించుకోవటం అయితే జరుగుతుంది, ఒకరినొకరు స్పై చేసుకోవటం అయితే జరుగుతుంది. మీ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి ప్రేమతో వచ్చే అవకాశాలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. సో ఈ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి ఫాస్ట్గా ప్రేమతో రాబోతున్నారు. చాలా ప్రేమగా వస్తారు, మాట్లాడాలని చాలా ఇంట్రెస్ట్ ఉంది ఈ పర్సన్కి. మీలాంటి ఒక సపోర్ట్గా ఇక్కడ మీరు మీ పర్సన్కి మనీ కూడా ఇచ్చి ఇచ్చారండి. వాళ్ళ అవసరాల్లో మీరు మనీ ఇస్తూ ఉంటారు వాళ్ళకి. కొంతమంది ఫిజికల్ కనెక్షన్లో హెల్ప్ అయ్యారు, కొంతమంది మనీ పరంగా హెల్ప్ అయ్యారు, కొంతమంది టోటల్గా మనసులు కలిసి దగ్గర అయ్యారు. సో ఓవరాల్గా ఇక్కడ పెళ్లి చూపులు ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు, మ్యారేజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు, already married third party situation ఉన్న వాళ్ళు, సో ఓవరాల్గా అన్ని రిలేషన్లో మనసుకి బాగా దగ్గర అయిన వాళ్ళు కనెక్షన్లో ఉన్నారు. సో ఇక్కడ రీసెంట్గా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి, six months, one year, one and half one one and half year, కొంతమంది చాలా ఇయర్స్, కొంతమంది రీసెంట్, కొంతమంది ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్స్, కొంతమంది డైవర్స్, ఒకరు డైవర్స్, ఒకరు నార్మల్, ఒకరు మ్యారీడ్, ఒకరు డైవర్స్, అలా కూడా. కొంతమంది ఏజ్లో మీ పర్సన్ మీకంటే చిన్న కూడా అయి ఉండొచ్చు. కొంతమందికి ఏజ్లో పెద్ద అయిన వాళ్ళకి మెచ్యూరిటీ అనేది పెద్దగా ఉండదండి. మీ అంత పెద్ద తరహాగా వాళ్ళు ఆలోచించలేరు, అంత ఆలోచనలో మీ అంత మెచ్యూరిటీ అనేది ఉండదు. సో మనీ సపోర్ట్ కూడా ఇచ్చినట్టుగా కనిపిస్తుంది కొంతమందికి అయితే. మీరు డెఫినెట్లీ మనీ సపోర్ట్ కూడా ఇచ్చారు కొంతమంది అయితే. ఈ రిలేషన్లో మీ పర్సన్ వర్కౌట్ చేసుకోవాలి, ఎవరు అడ్డం వచ్చినా ఏదేమైనా మిమ్మల్ని వదలకుండా ఈ రిలేషన్లో యాక్షన్ తీసుకొని మిమ్మల్ని కూడా మేనేజ్ చేసుకోవాలి. అది ఎలా ఏంటి అనేది కన్ఫ్యూజన్ ఆలోచిస్తున్నారు, ఓవర్ థింక్. మీరు లేకపోతే వాళ్ళు ఎప్పుడు మీ గురించి ఆలోచిస్తూ ఉంటారండి. ఫైనల్గా ఒక్క మాటలో చెప్పాలి అంటే ఇబ్బందులు వచ్చినప్పుడు వాళ్ళు కొంచెం అవాయిడ్ చేయొచ్చేమో, కానీ మిమ్మల్ని మీ పర్సన్కి మిమ్మల్ని పర్మనెంట్గా దూరం చేసుకునే ఉద్దేశాలు అయితే లేవు. సో ఈ పర్సన్కి మీరు ఏదో ఒక విధంగా వాళ్ళ లైఫ్లో అనేది డెఫినెట్గా ఉండాలి. సో వాళ్ళు మీతో మీలాంటి ఒక పర్సన్ వాళ్ళ లైఫ్లో ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నారు. అలాగే ఎన్ని ఇబ్బందులు వచ్చినా వాళ్ళు మిమ్మల్ని వదిలిపెట్టరు, మళ్ళీ మీతోనే కలిసి ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే ప్రాబ్లం వచ్చినప్పుడు కొంచెం దూరంగా ఉంటారు, కానీ మళ్ళీ మీ దగ్గరికి వస్తారు, మళ్ళీ మీతో కలుస్తారు. సో టోటల్లీ మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చి ఎంత దూరమైనా మళ్ళీ దగ్గర అవుతారు. సో ఫైనల్గా మీరు లాంగ్ టర్మ్ కలిసి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏదో రకంగా కలిసి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొంతమంది కమిట్మెంట్ ఇవ్వకపోయినా మనం ఇలాగే కలిసి ఉందాము, నేను మాత్రం నిన్ను ఎప్పుడు విడిచిపెట్టను, బట్ మ్యారేజ్ మాత్రం చేసుకోలేను, ఇలాంటివి చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే అటు ధైర్యంగా మీ కమిట్మెంట్ ఇవ్వలేరు, ఇటు మిమ్మల్ని వదిలి ఉండలేరు, ఇలా చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. సో టోటల్లీ ఎలా అయినా మీ పర్సన్ మీతో లాంగ్ టర్మ్ ఉండాలనుకున్న ఉద్దేశాలు అయితే ఉన్నాయి. సో మ్యారీడ్ వాళ్ళైతే ఏంటంటే కొంతమంది పాస్ట్ మర్చిపోలేకపోతున్నారు, బట్ ఏదో ఒక రకంగా కన్విన్స్ చేసుకుంటే మళ్ళీ మీతో లై లాంగ్ టర్మ్ ఉండే ఉద్దేశాలు అయితే ఉన్నాయి. పైకి ఇలాంటి మీ మధ్య జరిగిన డిఫరెన్సెస్ని, మీ మధ్య జరిగిన గొడవలు గుర్తుపెట్టుకొని మళ్ళీ రావాలంటే ఆ గొడవల గురించి ఆలోచిస్తున్నారు. కానీ వన్స్ ఈ పర్సన్కి మిమ్మల్ని దూరం చేసుకునే కంటే మీకు మళ్ళీ దగ్గర అయ్యే ఉద్దేశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఈ పర్సన్ టోటల్లీ మీతో లాంగ్ టర్మ్ ఉండే అవకాశాలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. సో త్వరలో ఈ పర్సన్ నుండి కాంటాక్ట్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఎస్, కాంటాక్ట్ వస్తుంది, ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. సో ఈ మంత్ ఈ మంత్ ఎండింగ్లోపు చాలా మందికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీకు పర్సన్ నుంచి కాంటాక్ట్ అన్బ్లాక్ జరిగే అవకాశాలు. సైలెంట్గా ఉంటారు కానీ మీ రిలేషన్ అయితే ఈ పర్సన్ వదులుకోరు. రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. మీకు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. So lovers card finally. So సడన్గా వచ్చేస్తారండి కొంతమందిది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. ఇది డివైన్ టైమింగ్లో జరుగుతుంది. సో ఏంజల్స్ మిమ్మల్ని మళ్ళీ కలపబోతున్నారు. మీది సోల్మేట్ కనెక్షన్. సో ఎవరు ఎన్ని చెప్పినా మీ పర్సన్ వినకుండా మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో మీది మనసుకి సంబంధించి ఒకరిని ఒకరు సోల్ లెవెల్లో కనెక్ట్ అయ్యారు కాబట్టి ఒకరిని ఒకరు మర్చిపోవటాలు, కంప్లీట్గా వదిలేయటాలు లాంటివి ఉండవు. ఎక్కువగా ఏంటంటే కలిసి ఉండే ఛాన్సే ఎక్కువగా ఉంది. ఇది సోల్ కనెక్షన్ కాబట్టి ఇద్దరికి ఒకరి మీద ఒకరికి గాఢమైన ప్రేమ, లోతైన ఎఫెక్షన్, కనెక్షన్, అట్రాక్షన్ లోతుగా ఉంటుంది. ఒకరి మీద ఒకరికి డీప్ కనెక్షన్, ఇంట్రెస్ట్ ఉంటుంది. ఓకేనా? సో త్వరలో కాంటాక్ట్లోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ బాగా మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయి. మీతో రొమాంటిక్ వైబ్ కూడా రాబోతుంది. ఓకేనా? రొమాన్స్ కూడా రాబోతుంది. సో ఈ general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. సో మీ పర్సన్ ఎనర్జీస్ చాలా చాలా బాగున్నాయి, పాజిటివ్గా ఉన్నాయి. సో మీ ఎనర్జీస్ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి.
మీరు మనీ పరంగా ఓన్గా ఎర్న్ చేసుకోవటం చాలా ఎక్కువ అండి. చాలా స్ట్రాంగ్గా మీరు మనీ ఎర్నింగ్లో కూడా బాగా చేసుకుంటారు. మనీ బాగా స్ట్రాంగ్గా ఎర్న్ చేసుకోగలరు. అన్నిట్లో చాలా స్ట్రాంగ్గా ఉంటారు. చెప్పాలంటే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు, సైలెంట్గా ఉంటారండి. మనసులో చాలా ఉంటాయి కానీ కొన్ని మాత్రమే బయటికి చెప్తారు. ఎవరికి చెప్పుకోకుండా మనసులో పెట్టుకోవటం ఎక్కువ. సో చాలా కేరింగ్ పర్సన్ మీరు, చాలా కేరింగ్ ప్రేమ అనేది ఉంటుంది. కొంతమంది పిల్లలు ఉన్న వాళ్ళు, ప్రెగ్నెన్సీ లేడీస్ కూడా కనిపిస్తున్నారు. సో మ్యారీడ్ అయిన వాళ్ళు, కొంతమంది మ్యారీడ్, కొంతమంది అన్మ్యారీడ్, కొంతమంది third party situation. So totally మీకు చాలా స్కిల్, టాలెంట్, మనీ ఎర్న్ చేసుకునే టాలెంట్స్ కూడా ఉన్నాయి. మీరు వన్స్ ఏదైనా అనుకుంటే గట్టిగా సాధించగలరండి. సో ఇక్కడ మీరు కెరీర్ గురించి ఆలోచించే వాళ్ళు ఉన్నారు. అండ్ మీ పర్సన్ విషయంలో ఎలా ముందుకెళ్ళింది రిలేషన్ అని ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ గురించి మీరు ఆలోచించి ఆలోచించి హెడేక్ తెచ్చుకుంటున్నారు, ఏడుస్తున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నారండి. ప్రతిసారి కూడా కొంతమంది ఏడుస్తున్నారు, కొంతమంది ఏమో ఓవర్ థింక్ చేస్తున్నారు, పదే పదే ఆలోచిస్తున్నారు ఈ పర్సన్ కోసం. ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. ఎక్కువ టైం నైట్ టైం ఆలోచించే వాళ్ళు ఎక్కువ మంది, లేదా నార్మల్గా అయినా ఆలోచిస్తూ ఉంటారు, ఎక్కువ టైం ఆలోచిస్తూ ఉంటారు. సో ప్రస్తుతానికి మీరు చేసి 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 అలసిపోయి ఇప్పుడు ప్రస్తుతానికైతే సైలెంట్గా ఉన్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో గొడవలు పడి దూరంగా ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నారండి, ఇష్టం ఉంది కానీ ఇక్కడ ఈ రిలేషన్ని గ్రోత్ చేసుకోవాలి, కలుపుకోవాలి, నిదానంగా అయినా ఈ రిలేషన్లో ఇంప్రూవ్మెంట్ రావాలనే చూస్తున్నారు. మీరు సైలెంట్గా ఉండొచ్చు కానీ మీ పర్సన్ మీ మీ మనసులో మీ పర్సన్ ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు. చాలా కన్ఫ్యూజన్స్, మీకు ఆప్షన్స్ ఉన్నా మీరు యాక్సెప్ట్ చెయ్యట్లేదు. మీ పర్సన్ కాకుండా మీకు వేరే ఆప్షన్స్ ఉన్నా కానీ మీరు యాక్సెప్ట్ చెయ్యట్లేదు. ఎన్ని బాధలు పడుతున్నా ఈ పర్సనే కావాలనుకుంటున్నారు. ఒకరు మ్యా మీరు మ్యారీడ్ వాళ్ళైనా అయి ఉండాలి, మ్యారీడ్ వాళ్ళ కొంతమంది కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళైనా మీకు ఆప్షన్స్ ఉంటే మీరు మీ పర్సన్ వైపే చూస్తున్నారు ఎక్కువగా. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కొంచెం కన్ఫ్యూజన్స్లో ఉన్నారు. టోటల్లీ మీకు మీకు ఆప్షన్స్ ఉన్నా పట్టించుకోవట్లేదు, మీ పర్సన్ వైపే చూస్తున్నారు. ఈ పర్సన్ మీకు చాలా కొంతమందికి మా మీకు మాటలు ఇచ్చి చాలా డ్రీమ్స్ చూపించి కూడా చివరిగా మిమ్మల్ని బాధ పెట్టే ఛాన్స్ బాధ పెట్టుంటారు వీళ్ళు. అంటే చాలా కలలు చూపించుంటారు మీకు, ఇలా ఉందాం అలా ఉందామని చాలా డ్రీమ్స్ చేసి ఉంటారు మీ పర్సన్ మీతో కొంతమంది. బట్ అలా కొంతమంది చెప్పి చేయకుండా ఉన్న వాళ్ళు, మాట ఇచ్చి మాట తప్పిన వాళ్ళు కూడా ఉండుండొచ్చు మీ పర్సన్లో కొంతమంది. మీరు ఓపిక్గా చూస్తున్నారండి ఈ రిలేషన్ గురించి. మీరు కొన్నిసార్లు మీరు సైలెంట్గా ఉంటారు, బట్ ఒక్కోసారి మీరు ఈ రిలేషన్ కోసం నిలబడడానికి ఫైట్ కూడా చేస్తారు, స్ట్రాంగ్గా నిలబడతారు.
ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని గొడవలు జరుగుతున్నాయి. మీ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేస్తుంటే మీరు తట్టుకోలేకపోతున్నారు. అందుకే సైలెంట్గా ఉండి మీ పర్సన్ని అబ్జర్వ్ చేస్తున్నారు, వస్తే ఇంకా వాళ్ళే వస్తారని, లేదా గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి మీరు వాళ్ళకి అప్రోచ్ అవుతూ ఉన్నారు. సో ఓవరాల్లీ మీకు మీ పర్సన్ మీద ఇంకా అంతే ప్రేమ ఉంది, మళ్ళీ ఇంకా అలాగే కష్టం మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. సో అగైన్ కన్ఫర్మేషన్ ఇస్తాను, యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. లేనిపోయిన భయాలు, లేనిపోయిన అనుమానాలు, లేనిపోయిన డౌట్లు ఉన్నాయండి. అందుకే ఒకరికొకరు దూరం అయిపోయారు. ఆవేశంలో, కోపంలో గొడవలు పడి దూరమైన వాళ్ళు కూడా కనిపిస్తారు. అంటే ఆవేశంలో తొందరపాటు నిర్ణయాలు, గొడవలు పడి తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నట్టున్నారు. తర్వాత నిదానంగా ఆలోచిస్తున్నారు. కానీ రిలేషన్షిప్ని మాత్రం వదలకూడదని అనుకుంటున్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మూడో వ్యక్తుల ద్వారా, పెద్దల ద్వారా మాట్లాడించుకొని కలిసే వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ అన్మ్యారీడ్ వాళ్ళు అయితే పెద్దవాళ్ళతో ఒప్పించుకొని మ్యారేజ్ చేసుకోవడానికి ట్రై చే కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న సో కలవటానికి ట్రై చేస్తున్నారు. చాలా సీరియస్గా మీరు ఒకరినొకరు కావాలనుకుంటున్నారు. సో ఫైనల్గా ఈ రిలేషన్లో ఓపికతో చాలా ఓపికగా చూస్తున్నారు. సో రీయూనియన్ ఉంది అండ్ రొమాన్స్ ఉంది. మీరు పట్టిన ఓపికకి, మీరు ఉన్న ఏంటంటే మీరు ఎంత ఓపికతో ఉన్నారో మళ్ళీ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ వస్తుంది. ఇద్దరికి ఎమోషనల్ కనెక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. కన్ఫ్యూజన్స్ అవసరం లేదు. రొమాన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో మళ్ళీ మీ పర్సన్ మీతో ప్రేమగా మాట్లాడతారు, మీరు ప్రేమ మీరు ఎమోషనల్గా ప్రేమగా మాట్లాడతారు అండ్ మీ పర్సన్ కూడా మీతో ప్రేమగా మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయి. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంది, ఇద్దరి మధ్య ఈక్వల్ గివ్ అండ్ టేక్ వస్తుంది. మీరు వెయిట్ చేసిన దానికి ప్రతిఫలం వస్తుందండి. మీరు ఇప్పుడు ఎన్నాళ్ళైతే మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తూ బాధపడుతున్నారో దానికి తగ్గ ప్రతిఫలం వస్తుంది. ఓకేనా? సో ఈ అక్టోబర్ ఎండింగ్ లోపు ఛాన్సెస్ ఉన్నాయి ఎక్కువగా. మీ పర్సన్ ఎనర్జీ స్లో అయితే లేట్ అవుతుంది తప్ప, లేకపోతే అక్టోబర్ ఎండింగ్ లోపు ఛాన్సెస్ ఉన్నాయి. సో క్లైమ్ చేసుకోండి, కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి అండ్ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మీకు పాజిటివ్ వైబ్స్ కనెక్ట్ అవుతాయి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి అండ్ హెల్పింగ్గా ఉంటాయి. సో ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. Subscribe చేసుకోవడం వల్ల నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.